Welcome to J P News.
ఒక్కొక్క వాక్యం రాయండి, ఏదైనా మీకు ఇష్టం వచ్చింది రాయండి, దీంట్లో తప్పు ఏమీ లేదు, మీరు ఏం రాసినా కరెక్టే. తర్వాత నేను చెప్తాను కదా, ఆ తర్వాత మీరు నేర్చుకుంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాక్యం రాయండి, సరిపోతుంది.
సైదాపురం మండలంలో ఉండే అంగన్వాడీ టీచర్లందరికీ నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్సు, దాంట్లో భాగంగా మొదటి విడత మూడు రోజులు శిక్షణా కార్యక్రమం సైదాపురం మండలం జడ్పీ హై స్కూల్ సైదాపురంలో జరుగుతుంది. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్లు నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్సు చాలా ఉపయోగం వాళ్ళకి. ఈ ట్రైనింగ్ సంబంధించి అయిన తర్వాత ఇదే విధంగా తర్వాత ఒకటి రెండు సంవత్సరాల్లో ట్రైనింగ్లు ఇస్తారు. ఆన్లైన్ ట్రైనింగ్లు ఉంటాయి కొన్ని. మొత్తం వన్ ట్వంటీ డేస్ అయిన తర్వాత వీళ్ళకి ఈ సర్టిఫికేటు ఇవ్వడం జరుగుతుంది. మొదటి విడతలో మూడు రోజులు, తర్వాత రెండో విడతలో కూడా ఇంకొక మూడు రోజులు, ఇరవై రెండో తేదీ నుంచి మళ్ళా మూడు రోజులు ఈ ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమాలు ఇక్కడే సైదాపురం మండలంలో జరుగుతున్నాయి.